హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ వీడియోలో చూపించేది అనేది కూడా కాటన్ ప్రింటెడ్ బ్లౌజ్ పీసెస్ అండి. అన్నీ వచ్చేసి కూడా 1 మీటర్ 89 రూపీస్. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఓన్లీ 89 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. మీరు ఒకటి కంటే ఎక్కువ తీసుకున్నట్లయితే అన్నిటికీ కలిపి ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ మీద ఇలా జిగ్జాగ్ ప్రింట్ అనేది వచ్చింది. డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా cotton printed materials, smooth cloth ఉంటుంది. బ్లౌజెస్కైనా, చిన్నపిల్లల ఫ్రాక్స్ అయినా, కుర్తీస్ అయినా కుట్టించుకోవచ్చు. టాప్స్ కుట్టించుకోవాలనుకుంటే 2 మీటర్స్ అనేది ఆర్డర్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్లాక్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి. ఓన్లీ 89 రూపీస్. ఇది వచ్చేసి ఇంకొక బ్లాక్ కలర్. ఇది కూడా ఇలా జిగ్జాగ్ ప్రింటెడ్ లైన్స్ వచ్చింది. ప్రింట్ అనేది అసలు పోదు, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. డైలీ వేర్కి చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. మీటర్ వచ్చేసి 89 రూపీస్. మీరు ఒకటి కంటే ఎక్కువ మీటర్స్ కావాలన్నా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. బ్లూ కలర్ మీద మల్టీ కలర్తో డాట్స్ వచ్చినాయి. ఏ శారీ మీదకైనా సెట్ అవుతుంది. కాస్ట్ వచ్చేసి metre 89 rupees plus shipping charge. Screen shot తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ లాగా వచ్చింది. స్కై బ్లూ మీద ఇలా వచ్చింది కలంకారీ design. Metre 89 rupees plus shipping charges. Shipping charges అనేది డిస్టెన్స్ బట్టి ఉంటుందండి. మినిమం వచ్చేసి 40 రూపీస్ నుంచి ఉంటుంది. పోస్టల్ సర్వీస్ ద్వారా పంపిస్తాము. మినిమం 40 నుంచి 80 రూపీస్ మధ్యలో ఉంటుంది. మీరు ఆర్డర్ చేసుకునే క్వాంటిటీ బట్టి ఉంటుంది. మ్యాక్సిమం 60 రూపీస్ అంతే. ఏపీ తెలంగాణ వరకు వచ్చేసి 60 రూపీస్ వరకు ఉంటుంది. 40 టు 60 రూపీస్ మధ్యలో ఉంటుంది. లోకల్ అయితే 40 ఉంటుంది. మీరు ఒకటి కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకున్నట్లయితే మీకు ఎక్కువ యూజ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్కువ పడకుండా ఉంటుంది. అన్నిటికీ కలిపి ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్, పోచంపల్లి డిజైన్ వచ్చింది. ఇది కూడా వచ్చేసి మీటర్ ఓన్లీ 89 రూపీస్. అన్నీ కూడా చూపించేవన్నీ కూడా metre 89 rupees plus shipping charge. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బేబీ పింక్ కలర్ డిజైన్ వచ్చింది, ప్రింట్ వచ్చింది, స్మూత్గా ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకో. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ మీద జిగ్జాగ్ డిజైన్ వచ్చింది. Metre only 89 rupees. Screen shot తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి రమా గ్రీన్ కలర్. కాస్ట్ వచ్చేసి metre 89 rupees plus shipping charge. ఇది వచ్చేసి రాయల్ బ్లూ మీద మీనాకరీ డిజైన్ వచ్చిందండి. బ్లౌజెస్కైనా టాప్స్కైనా చిన్నపిల్లల ఫ్రాక్స్ అయినా కుట్టించుకోవచ్చు. మీటర్ వచ్చేసి 89 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్. మీరు ఒకటి కంటే ఎక్కువ మీటర్స్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. జస్ట్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇంకొకటి వచ్చేసి ఈ కలరు లైట్ పింక్ కలర్ మీద షేడ్ వచ్చింది, బిస్కెట్ కలర్ షేడ్, పింక్ అన్నీ మిక్స్డ్ కలర్ వచ్చింది. కాస్ట్ వచ్చేసి 89 rupees plus shipping charge. Yellow colour మీద ఇలాగ పికాక్తో చిన్న చిన్న బూటీస్ వచ్చినాయండి, డిజైను బూటీ డిజైన్ వచ్చింది. గ్రీను రెడ్ బ్లూ కలర్తో వచ్చింది డాట్స్ ప్లస్ పికాక్ డిజైను, చిన్న చిన్న బూటీస్ వచ్చింది. కాస్ట్ వచ్చేసి 89 rupees plus shipping charge. Screen shot తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ బ్రౌన్ కలర్లో ఉంది. వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ ఈ కలరు, కొంచెం బ్రౌన్ కలర్, ఇటుకు రాయి పొడి కలర్లో ఉంది. మొత్తం మీనాకరీ డిజైన్ వచ్చింది. క్లాత్ అయితే మీకు స్మూత్గా ఉంటుందండి. మీరు ప్రింట్ పోవడం కానీ కలర్ దిగడం కానీ అస్సలు ఉండదు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మెసేజ్ చేయండి.
కాస్ట్ వచ్చేసి 89 rupees plus shipping charge. Last one వచ్చేసి పెసర గ్రీన్ కలర్, ఇక్కత్ డిజైన్ వచ్చింది. పెసర గ్రీన్ కలర్ మీద 3 కలర్స్తో ఇలా డిజైన్ వచ్చింది, ఇక్కత్ డిజైన్. దీని కాస్ట్ వచ్చేసి 89 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్. మీరు ఒకటి కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకున్నట్లయితే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది తక్కువ పడుతుంది. పోస్టల్ సర్వీస్ ద్వారా కొరియర్ చేస్తాము. Postal charges minimum 40 to 80 rupees మధ్యలో ఉంటుందండి, అంతకంటే ఎక్కువ ఉండదు. లోకల్ వచ్చేసి 40 ఉంటుంది. కొంచెం తెలంగాణ, ఏపీ తెలంగాణ వరకు లోకలే పడుతుంది. డిస్టెన్స్ బట్టి, కిలోమీటర్ డిస్టెన్స్ బట్టి 40 to 80 rupees మధ్యలోనే ఉంటుంది. 40 లేదా 60, అంతకంటే ఎక్కువ అవ్వదు. 80 రూపీస్ కూడా పడదు, 60 రూపీస్ మ్యాక్సిమం. మీరు చేసుకునే క్వాంటిటీస్ని బట్టి ఉంటుంది. Thank you for watching this video. ఒకవేళ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. Thank you.